నాతవరం గ్రామంలో శ్రీ కోటమ్మ తల్లి వనంలో తాపిమేస్త్రి సంఘం మీటింగ్లో రాష్ట్ర జనరల్ సెక్రటరీ చింతకాయల విజయ్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి చంద్రన్న ప్రమాదబీమా ద్వారా చనిపోయిన ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. 3000 రూపాయల పెన్షన్ ఒకేసారి 4000 రూపాయలు పెంచి డైరెక్ట్గా ప్రతి నెల ఇంటికి స్వయంగా తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఆదరణ పథకం క్రింద ప్రతి ఒక్కరికి పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ ఇచ్చిన వెంటనే ఇసుక ఎడ్ల బండ్లు అయితే ట్రాక్టర్లు అయితే ఇసుక ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పలు అంశాలపై చర్చించడం జరిగింది. ఒక్కసారి మీరందరూ ఆలోచించి ఓటు వేయమని చెప్పడం జరిగింది.
ఈ ఇసుక అక్కడికి వెళ్ళిన క్రేన్లతో తీసేస్తున్నారు. నాకు అర్థం కాలేదు, ఇంత ఇసుక దొరుకుతున్నప్పుడు మేస్త్రీలకు పని ఎందుకు ఉండట్లేదు మరి అని అంటే, అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, శేఖర్ రెడ్డి అని చెప్పి ఒక వ్యక్తి చెన్నైలో ఉన్నాడు. నేను ఇదంతా ఎందుకు స్టోరీ చెప్తున్నానంటే, మీరు వాటి గురించి మనకి ఎందుకండి, మేము ఆ ఇష్టం కదా, మా జీవితం మాకు ఉంటే చాలు అని ఆలోచించే వాళ్ళందరికీ కొన్ని విషయాలు తెలియాలి. ఒక పైనోడు చేసిన తప్పుకి కిందోళ్ళ జీవితాలు ఎలా రోడ్డు మీదకి వస్తాయి అనేది నేను ఈరోజు చెప్తున్నాను మీకు. శేఖర్ రెడ్డి అని ఒకడు ఉండేవాడు. వాడికి జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి అన్నాడు, ఈ రాష్ట్రంలో ఇసుక మొత్తం కాంట్రాక్ట్ నీకే ఇచ్చేస్తానని చెప్పాడట. చెప్తే తనన్నాడు, నేనేం చేయాలని అడిగాడు. అది ఏం లేదు, నువ్వు గవర్నమెంట్కి ఒక 800 కోట్లు కట్టినట్టు చూపెట్టాలన్నాడు. కట్టడం కాదు, కట్టినట్టు చూపెట్టాలి. చూపెడితే ఇసుక ఎన్ని టన్నులు అయితే అనకాపల్లి నుంచో, నాతవరం నుంచో, గోదావరి నుంచో, ఈస్ట్ గోదావరి నుంచో వస్తుంటుంది కదా, అన్ని టన్నుల మీద ఇన్ని రూపాయలు నా ఇంటికి ఇచ్చేస్తే చాలు. కానీ నేను 800 కోట్లు నేను ఎలా చూపెట్టాలి, నేను నా దగ్గర ఉన్నది 100 కోట్లు చూపెట్టగలను అన్నాడట. అయితే ఓ పని చేయి, జగనన్న ఇల్లు కడుతున్నారని చెప్పి నీకు కొంచెం డబ్బు ఇస్తాను, ఆ డబ్బుని నీ డబ్బు అని చూపెట్టన్నాడు. ఇప్పుడు జగనన్న ఇల్లు కాలనీలు కడతారా? ఆ కాలనీలకి డబ్బు ఎవరెత్తున్నారు మీకు తెలుసా? 1,80,000 రూపాయలు ఒక ఇంటికి వస్తుంది అన్నమాట. 1,50,000 రూపాయలు ఇస్తుంది నరేంద్ర మోడీ, 30,000 ఇస్తుంది ఎక్కడి నుంచో తెలుసా? పనికి ఉపాధి హామీ పథకం నుంచి. ఒక్క రూపాయి తిందలేదు. అది వ్యాపారం అంటే. రూపాయి జేబులోంచి పెట్టడం. 1,80,000 కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకుంటాడు. శేఖర్ రెడ్డి అనేవాడి చేత ఇసుక తోబెత్తాడు. వీడు కట్టినట్టు చూపెడతాడు, ఆడు ఇచ్చినట్టు చూపెడతాడు. మధ్యలో టన్న మీద ఇసుక మాత్రం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తాడు. ఎంత పెద్ద అవినీతి స్కామ్ ఇసుక మీద ఇప్పటికొచ్చి ఎవ్వడు చేయలేదండి. ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ చెప్తాను. ఇసుక రిజ్జుల దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళారండి ఎవరన్నా? ఎవరైనా ఇసుక ఇలా పెడుతున్నారు కదా, కొండలాగా ఇసుక కనబడుతుంటుందా? ర్యాంప్ అంటే ర్యాంప్ తర్వాత మళ్ళీ ఒక దగ్గర స్టోరేజ్ పెడతారు కదా, అక్కడ ఎవరైనా వెళ్ళారా? అక్కడ సీసీ కెమెరాలు ఉన్నట్టు ఉంటాయా పైన? ఆ సీసీ కెమెరాలు పనిచేయవు.
ఒక్కొక్క సీసీ కెమెరా మీద 33,000 రూపాయలు దుబ్బారు. ఈరోజు ఏమైపోయిందంటే ఖాళీగా ఉదయం వచ్చి ఆ సెంటర్లో కూర్చోవడం, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవడం. ఆ ఒక మేస్త్రి దగ్గర మైక్ పెట్టారు ఎవరో. మైక్ పెడితే ఆ మేస్త్రి మాట్లాడిన మాటలు ఈ రోజుకి నాకు గుర్తున్నాయి, 2 ఏళ్ళు అయింది. తను అన్నాడు, బాబు మేము ఏదో పనులు సగం ఉన్నా సగం లేకపోయినా ఏదైనా నెలకు 10,000, 10,000 నుంచి 20,000 లేకపోతే 15,000 సంపాదించుకునేవాళ్ళం. సంవత్సరానికి ఎటు కాదన్నో 12 నెలలు అంటే 1,20,000 వేసుకోండి మినిమం అయినా, ఇంకా తక్కువ అయితే 1,10,000 లేకపోతే 1,00,000 రూపాయలు. వీడు సంవత్సరానికి మన అకౌంట్లో 18,000 వేస్తున్నాడు, బిల్డప్ ఎత్తున్నాడే. నా పని అంతా పోయి నేను రోడ్డు మీదకి వచ్చేసి నాకు చేతులకు పనులు లేక ఈరోజు ఇంట్లో పోషించలేని దద్దమ్మలా కూర్చొని మా ఆవిడ అకౌంట్లోకి ఆసరా అని చెప్పి 18,000 వేస్తుంటే నాకు ఎందుకు బాబు అని అడిగాడు. ఈరోజు అమ్మవాడికి నాకు 15,000 పడిపోతుంది, ఇంకా మీరు మొన్న తీసేసాడు 2,000, మళ్ళీ 13,000 పడుతుంది. అన్ని పిల్లలకి ఇస్తానన్నాడు అమ్మఒడి. ఈరోజు ఒక పిల్లోడికి ఇచ్చి నాకు సంపాదన అయితే లేదు. అంటే ఈరోజు నా సంపాదన కోసం నేను చూడాలా, లేకపోతే నా పని ఆపుకొని సోమరిపోతులాగా ఇంట్లో పడుకొని వాళ్ళు ఇచ్చిన డబ్బుతో నేను బతకాలా అని చెప్పి అడిగాడు. మొన్న స్టూడెంట్స్ కొంతమంది కాలేజీ నుంచి బయటకు వచ్చారు, దాంట్లో ఇద్దరు ముగ్గురు మేస్త్రి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు అన్నారు సర్టిఫికెట్ మళ్ళీ ఇవ్వలేకపోతున్నారు, సర్టిఫికెట్ కాలేజ్ ఇవ్వదంట. ఎందుకు ఇవ్వదో తెలుసా? ఫీజు రియంబర్స్మెంట్ ఆపేశాడు. ఈరోజు ఈ 18,000 వేయడానికి, ఈ పెన్షన్లు డబ్బులు దబ్బడానికి, ఇసుక మీద డబ్బులు దబ్బడానికి స్టూడెంట్ల ఫీజులు కూడా ఆపేశాడు. ఈరోజు పిల్లల భవిష్యత్తు అయిపోద్ది, పని అయిపోతుంది, మన జీవితాలు బుక్ అయిపోతాయి. ఇవన్నీ నాయకుడు బాగుంటేనే ఇది జరుగుతుంది అనేది ఇప్పటికైనా మనం మీ తోటి వర్కర్స్ కానీ అందరికీ కూడా చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి నీ సందర్భంగా చేతులు జోడించి మీ అందరినీ కోరుతున్నానండి. నేను ఒకటే మాట ఇవ్వదలుచుకుంది ఏంటంటే, రేపు ఎలక్షన్స్ అయిపోయాక మీకు ఇసుక ఏమాత్రం ఆటంకం రాదు. ఎట్టి పరిస్థితుల్లో ఎద్దుల బండ్లు తోలుకునే వాళ్ళు కానీ వాళ్ళకి కానీ ఏమాత్రం కూడా ఒక పోలీస్ కూడా ఆపకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేసుకున్న ఒకటి. రెండు, మీరు ఇలా మీటింగ్లు పెట్టుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ 100% కట్టి తీరుతానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకున్నాను. అది 3 సెంట్లలో ఉంటే బాగుంటుందని వాళ్ళు చెప్పారు. అయితే భూమి ఉందా అని అడిగాను. అడిగితే దాన్ని నాతవరంలోనే మరి ఎక్కడో ఒక దగ్గర చూడాలి భూమి, ఎందుకంటే డబ్బులు తేవడం సులువే, కట్టడం పెద్ద ఇష్యూ కాదు, కానీ దానికి 3 సెంట్ల భూమి ఎక్కడ పెట్టాలనేది ఇంపార్టెంట్. కాబట్టి ఆ కమ్యూనిటీ హాల్ ఎట్టి పరిస్థితుల్లో నేను మాటిస్తున్నాను. ఆ మాట ఇచ్చి ఆ కమ్యూనిటీ హాల్ కట్టిన తర్వాత మళ్ళీ మీకు ఓటు అడగడానికి వస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న రెండు. మూడోది ఏంటంటే, మీరు ఒకటే నేను కోరుకుంటుంది ఏంటంటే, అందరూ ధర్నాలు చేస్తారండి, యూనియన్లు మాట్లాడతారండి, కానీ సమస్య తీర్చేవాడే దొంగోడు అవుతే ధర్నాలు చేసి వేస్ట్ కదండి.
సమస్య తీరుస్తాను అనేవాడే దొంగోడు అయ్యాడు అనుకోండి. నేను దొంగోడిని అయిపోయాను అనుకోండి, మీ దగ్గర నుంచి డబ్బులు దబ్బాలని ప్రయత్నించాను అనుకోండి, నీ జేబుల్లో నుంచి డబ్బులు దబ్బాలని ప్రయత్నిస్తే ఇంకా నాయకుడు ఉండి లాభం అంటే దొంగోడే నాయకుడైతే ఇంటి దొంగని ఈశ్వరుడిని పట్టుకోలేరంటారు. అలాగా ముఖ్యమంత్రి దొంగ అవుతే, ఇసుక దొంగ అయితే మిమ్మల్ని ఎవడు కాపాడుతాడని మీరు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది నేను చెప్పడం.